Hello everybody, welcome back to my YouTube channel. కొత్త సెటప్ బాగుంది కదా, అంత అసలు నాకే చాలా నచ్చింది. It's giving a vintage look అనమాట. సో నేను ఈరోజు యుతికా దగ్గర, మీకు ఆల్రెడీ యుతికా గురించి ముందే చెప్పాను. యుతికా నాకు మా Siddhan birthday last year cake చేసింది and she sent me a beautiful beautiful gift hamper for Diwali also. So ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను అంటే, బేసికలీ మా చిన్నవాడు ఏం టిఫిన్ బాక్స్లో పెట్టినా తినట్లేదు. చాలామంది మదర్స్ ఇది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారేమో. సో వాళ్ళని, పిల్లలని ఇంప్రెస్ చేయడానికి, మదర్స్ అండ్ పిల్లలిద్దరిని ఇంప్రెస్ చేయడానికి నేను ఈరోజు కప్ కేక్స్ ఎలా చేయాలి అని the professional none other than Yuthika దగ్గర నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాను. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని I just thought I shoot a video and post it. So మేము ఇప్పుడు ఏం చేస్తాము, బేసికలీ నాకు తను చెప్తూ ఉండింది, ఇది చాలా ఈజీ రెసిపీ అక్క, ఫాస్ట్గా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది, మీరు అసలు ఎఫర్ట్ పెట్టక్కర్లేదు అండ్ డెఫినెట్లీ సిద్ధనే కాదు ప్రతి ఒక్క పిల్లలు కూడా లైక్ చేస్తారు అని. సో నేను ఇప్పుడు దీనిని ఎలా నేర్చుకుంటాను అనేది మీరు చూడండి, మీరు ఫాలో అయిపోండి, మీ పిల్లల్ని హ్యాపీ చేయండి.
ఓకే అక్క, సో ఇప్పుడు మన దగ్గర అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ ఉన్నాయి and this is a very quick recipe that anybody can do it at home.
Okay.
Ingredients అన్నీ మన దగ్గర రెడీ ఉన్నాయి. So let's start the process.
Okay, so let's get into baking. So Yuthika చెప్పు, will start.
Okay, so first in a bowl షుగర్లో మనం అన్ని వెట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మిక్స్ చేయాలన్నమాట.
Okay.
So you can take the whisk, I keep adding the ingredients.
Okay. Okay.
So ఇది వచ్చేసి 150 గ్రామ్స్ ఆఫ్ షుగర్లో 90 ml of milk and then another 90 ml of vegetable oil. A oil అయినా పర్లేదు, స్మెల్ ఉండకూడదు ఆయిల్లో, అంతే.
ఓకే.
అండ్ ఇది కొంచెం షుగర్ మెల్ట్ అయ్యే వరకు you have to keep Whisking it, yeah.
Whisking.
And దీంట్లో ఎగ్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఒక్క నిమిషం. And vanilla essence.
Okay.
So ఈ రెసిపీలో ఒక 12 కప్ కేక్స్ వస్తాయి మనకి ఈజీగా.
Okay.
And very quick, like only wet ingredients and dry ingredients mixing ఉంటుంది దీంట్లో.
ఓకే.
సో ఇది షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు you have to keep mixing it well.
Yeah, so ఈ ఇంగ్రీడియంట్స్, ఈ షుగర్ బాగా ఏమంటారు కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలా?
Yeah, so ఇది <clears throat> 90 grams of maida and 22 grams of cocoa powder. So ఇది మనం వేసుకున్న తర్వాత
Okay.
And baking soda and baking powder. So this is around 1/4 teaspoon of soda and powder. And cooking soda కూడా యూజ్ చేయొచ్చు, అలా ఏం లేదు.
So this is your recipe.
Yes. So ఈ recipe I use it for my business also. నా best selling chocolate cake recipe అనమాట ఇది.
Okay,
నీకోసమని I'm sharing it with you today.
thank you so much for sharing. So చూసారు కదా, హార్డ్లీ ఎనీ టైంలో మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. అంటే మన ఇంట్లో అన్నీ రెడీగా ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది.
సో కొంచెం ఇలా సైడ్స్ క్లీన్ చేసుకుంటే ఏదైనా మైదా కానీ ఏమైనా సైడ్కి ఉంటే it will come down into the batter.
Okay
And మనకి this is a cup cake tray and ఇందులో లైనర్స్ వేసాను. So if you do not have liners ఏం చేయొచ్చు అంటే aluminium or metal, you can take any small tins or any shape of that form. దానికి ఆయిల్ పెట్టేసి you can put it for baking. And yeah, and this recipe అవెన్లో bake చేయాలి.
Okay, డైరెక్ట్గా.
సో లాట్ ఆఫ్ పీపుల్ ఇంట్లో మైక్రోవేవ్లో చేయొచ్చు అని అనుకుంటారు, but not suggested because this recipe is suitable for an oven.
Okay okay
అవెన్లో best output వస్తుంది మనకి. లైక్ బయట బేకరీస్లో ఎలా వస్తుంది same way it will come.
okay.
Ice cream scooper so that వేయడానికి ఈజీ ఉంటుంది మనకు అంతే. And just one scoop.
So ఇది మనకి పెట్టిన వెంటనే మంచిగా.
Yeah, and ఇది బ్యాటర్ మిక్స్ అవ్వంగానే ఇమీడియట్గా బేకింగ్ పెట్టాలి, లేదంటే ఇందులో బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ మొత్తం కానీ ఆ స్ట్రెంత్ వెళ్ళిపోతుంది after a while.
okay, అంటే within 5 minutes.
Yeah, 5 minutes max heat ఇచ్చేసాలి దీన్ని.
So batter అంతా నేను ఈ కప్ కేక్ మోల్డ్స్లో వేసేసుకున్నాము. ఇప్పుడు దీనిని అవెన్లో పెట్టి దీని అవుట్పుట్ ఎలా వస్తుందో మీకు ఇప్పుడు చూపిస్తాము. చూసారు కదా, చాలా 5 మినిట్స్లో యాక్చువల్లీ అయిపోయింది. సో దీని అవుట్పుట్ కోసం వెయిట్ చేయండి. So chocolate cup cakes ready అవుతున్నాయి, అవెన్లో బేక్ అవుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇందాక మీకు చెప్పినట్టు 2 రెసిపీస్ కదా. So this is the second recipe which we are baking vanilla cup cakes అనమాట. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది ఇప్పుడు యుతిక చెప్తుంది.
సో ఎగ్లెస్ రెసిపీ కాబట్టి మనం కర్డ్ యూజ్ చేస్తున్నాము ఇన్స్టెడ్ ఆఫ్ ఎగ్. ఈ కర్డ్ వచ్చేసి మన ఇంట్లో ఉన్న పెరుగు జాలిలో పెట్టేసి ఒక 1 అవర్ అలా పెడితే వాటర్ అంతా వెళ్ళిపోయి మనకు కొంచెం థిక్ కర్డ్ అనేది వస్తుంది అనమాట.
వాటర్ అంతా.
సో అది యూజ్ చేద్దాము.
ఓకే Okay.
And recipe can be found in the description box. So మనం క్విక్గా బ్యాటర్ రెడీ చేసేసుకొని బేకింగ్కి పెట్టాం.
షుగర్ తీసుకున్నాము. ఇప్పుడు షుగర్లో ఏం వేయాలి?
యా, షుగర్లో we'll add oil.
Okay,
Same ఏ బేకింగ్ రెసిపీ అయినా When it comes to cakes, first వచ్చేసి వెట్ ఇంగ్రీడియంట్స్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకోవాలి.
Oil. Okay,
so wet and దాంట్లో షుగర్ అనేది డిజాల్వ్ అవ్వాలి మనకి.
correct. Okay,
So oil, water and curd
వేసేసుకున్నాక యాజ్ యూజువల్గా షుగర్ అంతా డిజాల్వ్ అయ్యేంత వరకు మనం మిక్స్ చేసుకొని.
mixing అంతే. అండ్ ఇందులో కొంచెం vanilla essence.
Okay, this is a vanilla cup cake, so vanilla essence compulsory ఉండాలి
ఎస్.
మనకి. ఇది మనం ఇలా విస్క్ చేశాక మనకు అర్థమైపోతుంది షుగర్ డిజాల్వ్ అయిందా లేదా అనేది. ఇది ఒక పేస్ట్ లాగా కొంచెం తయారవుతుంది.
సో ఇందులో ఇప్పుడు మైదా ఇలా అయినా ఇది and baking soda, baking powder. ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది.
లమ్స్ లేకుండా కలుపుకోవాలి.
ఎస్, కానీ ఏదైనా ఓవర్ మిక్స్ చేయకూడదు. సో లంప్స్ పోయినాయి అంటే it's ready అనమాట. సో ఇప్పుడు ఒక స్కూపర్ హెల్ప్తోని సేమ్
ఇందాకట్లాగా
హాఫ్ కన్నా కొంచెం పైకి ఫిల్ చేసుకోవాలన్నమాట.
సో ఈవెన్గా మనకి బేక్ అవుతాయి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ మనం కూడా ఒక కప్ కేక్ తిన్నాక నాకు తెలిసి ఒక 1 అవర్ వరకు మనం వాళ్ళకి మళ్ళీ ఫుడ్ ఏమి ఇవ్వకపోయినా కూడా సరిపోతుంది అనేది నా ఫీలింగ్. ఎందుకంటే cup cakes are little heavy కదా పిల్లలకి. ఇప్పుడు దీనిని అవెన్లో పెట్టేస్తాము. తను చెప్పినట్లుగా 20-25 మినిట్స్ 180 డిగ్రీస్లో ఇవి హీట్ అవ్వాలి. తర్వాత మేము ఏం చేస్తామంటే డెఫినెట్లీ పిల్లల్ని అట్రాక్ట్ చేయాలంటే వాళ్ళకి కాస్త ఏవో ఒకటి వెయ్యాలి కదా. సో పైన దీని మీద మేము we'll add some cream or some frosting. అది మీరు కావాలంటే యూస్ చేయొచ్చు, అంటే వెయ్యాలి అని అనుకుంటే వేయచ్చు. లేదు పిల్లలకి ఫ్రాస్టింగ్ బాగోదు దగ్గొస్తుంది అలా అన్నా కూడా you can completely avoid, it's completely optional, అదేం ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు దీనిని అవెన్లో పెట్టేద్దాం.
Beautiful and yummy vanilla cup cakes and chocolate cup cakes ready అయిపోయాయి. చాలా బాగా వచ్చాయి, చాలా స్పాంజీగా ఫ్లఫీ ఫ్లఫీగా బాగున్నాయి. సో ఇప్పుడు మేము దీనికి పిల్లలని అట్రాక్ట్ ఎలా చేయాలి అనే దాని మీద ఇప్పుడు దీని మీద మేము రకరకాల కలర్లు ఏవో వేస్ట్ చేస్తాము, ఫ్రాస్టింగ్ చేస్తాము. మేము ఇవన్నీ నేర్చుకుంటున్నాము, నాకు తెలీదు ఎలా చేస్తారనేది, నేర్పిస్తోంది.
అంతే, చాలు చాలు, మళ్ళీ ఫిల్ చేసుకుందాం.
చాలా okay.
Yeah, then pull it up and just press it.
So ఒకసారి rough.
Yeah, so ఇలా ఇక్కడ థంబ్ అండ్ ఇండెక్స్ ఫింగర్ మధ్యలో పట్టు. యా, జస్ట్ ప్రాక్టీస్కి చూస్తా.
Okay,
Just
wow,
no, that is not, I can't qualify that.
okay, not qualified.
<laughs>
This I'm qualified.
Oh yeah, that is very good. Like easily 9 out of 10.
Oh, thank you.
ఇది కూడా నువ్వే చెయ్యి అయితే.
10 on 10.
Nice. We can do a vanilla cupcake with a chocolate frosting also.
Oh, అది కూడా చేయొచ్చు కదా.
Yeah,
Yes, okay, I did it in a wrong way.
nice.
ఎలాగైనా చేయొచ్చు. పిల్లల్ని ఇంప్రెస్ చేయాలంటే ఇలాంటివి చేయాలి.
Actually like practice అవసరం లేదు నీకు, ప్రొఫెషనల్ లానే చేస్తున్నావు.
అంటే సింగిల్ టైంలోనే, అంటే I'm a pro, ఒకేసారిలో అన్నీ నేర్చేసుకుంటాము.
<laughs> It's okay, it's okay.
Okay, 1 2 3.
Yeah, another circle, then third one. Yeah,
So మనకు నచ్చిన వేసుకోవచ్చు. మనకి చాక్లెట్ స్టిక్స్ దొరుకుతాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు.
normal Dairy Milk or Kit Kat chocolates కూడా పీసెస్ కట్ చేసి పెట్టొచ్చు.
బ్రేక్ చేసి పెట్టచ్చు.
Anything, totally up to us.
మనం ఎలాగైనా పిల్లల్ని పాడు చేయొచ్చు ఇవన్నీ పెట్టి చేయాలి అని అనుకుంటే. But sometimes it's okay. ఎందుకంటే నేను ఒకటి చెప్పనా, మనం ఎంత రిస్ట్రిక్ట్ చేస్తే వాళ్ళకి అదే కావాలి అని తినాలి అని ఉండే మెంటాలిటీ ఉంటుంది పిల్లలకి బేసికలీ. సో ఏంటంటే ఓకే, వన్స్ it's okay, ఒకసారి మనం వాళ్ళకి మెల్లగా చెప్తే దాన్ని బట్టి they will get used to it is what I feel. I will go with the smaller one.
Okay,
It's delicious, చాలా బాగుంది. ఎక్కువ స్వీట్ లేదు, కరెక్ట్గా ఉంది అండ్ మెత్తగా ఉంది, చాలా బాగుంది. ఫ్రాస్టింగ్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ యమ్మీ కప్ కేక్స్వి మేకింగ్ ఏంటి, వీటి ఏమంటారు ఇంగ్రీడియంట్స్, అవి మేము ఎంతెంత యూస్ చేసాము అవన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. Do make these cup cakes. And కుదిరితే నా ఇన్స్టాగ్రామ్ పేజ్కి మీరు లింక్ సెండ్ చేయండి, పిక్చర్ క్లిక్ చేసి నాకు పిక్చర్స్ పెట్టండి, నేను చూస్తాను ఎలా ట్రై చేశారు అని అనేది. I hope you guys really like this video. Don't forget to like, share and subscribe to RishiKaburlu. And thank you Yuthika so much.
most welcome. Thank you for having me. <laughs>